రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. రాముని కొరకు, రామభద్రుని కొరకు, రామచంద్రుని కొరకు, విష్ణు స్వరూపుడై అన్నింటినీ విధించేవాని కొరకు, రఘునాథుని కొరకు, నాథుని కొరకు, సీతాపతి కొరకు నమస్కారము. ఇది పైపైన కనిపించే అర్థం. ఇక అంతరార్థం రాముణ్ణి ఎవరెవరు ఎలా పిలుచుకునేవారో చెప్పే అత్యద్భుత శ్లోకమిది. రామాయ దశరథ కౌసల్య సుమిత్ర కైకేయులు పిలిచే పేరు. రామభద్రాయ భద్రస్య అసౌ రామభద్ర. రాముని పరిపాలనలో ఏ విధమైన అశుభాలు లేవని ఆయనను కీర్తిస్తూ సుమంత్రుడు మొదలైన మంత్రులు పిలిచే పేరు. రామచంద్రాయ చంద్ర ఇవ రామః. ayodhya ప్రజలు పిలుచుకునే పేరు. రాముణ్ణి చూడనివాడు, రాముని చేత చూడబడనివాడు ఆనాడు ayodhya నగరంలో బాధపడేవారు. వేధసే విష్ణౌచ వేధాహ్ విదతీతి వేధాహ్. విధించేవాడు వేధ, విష్ణు స్వరూపము రామబ్రహ్మమని తెలుసుకున్న మునులు అలా పిలిచేవారు. రఘునాథ రామునికి లాలిపోసి పెంచిన దాదులు రఘునాథ అని పిలిచేవారు. నాథ సీతమ్మ నాథ అని పిలిచేది. సీతాయాః పతయే రాముణ్ణి మిథిలానగరంలో ప్రజలు మా సీతమ్మ భర్త సీతాపతి అని పిలుచుకునేవారు. ఓం శ్రీమాత్రే నమః.
మీ బివిఎస్.